కరీంనగర్లో ప్రభుత్వ ఉద్యోగి ఘరానా మోసానికి పాల్పడ్డాడు. ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్ పేరుతో 50 కోట్లకు టోకరా వేశారు. కరీంనగర్లో ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్ పేరుతో ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. మోసపోయిన బాధితులు ఆందోళనకు దిగారు. మోసగాడి ఇంటి ముందు బైఠాయించి న్యాయం చేయాలని అధికారులను వేడుకుంటున్నారు. కరీంనగర్లోని సప్తగిరి కాలనీలో నివాసం ఉండే మొలుగురి సురేష్ పెద్దపల్లి జిల్లాలో విద్యుత్ శాఖలో పనిచేస్తాడు. కరెంట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం కావడంతో జీతం బాగానే ఉన్నా తనకున్న పరిచయాలతో ఉద్యోగాన్ని పక్కన పెట్టి ప్రైవేట్ దందాకు తెరలేపాడు. తన పేరిట Suresh DM strategies private limited అనే ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్ దందాకు 4 ఏళ్ల క్రితం శ్రీకారం చుట్టాడు. కేంద్ర ప్రభుత్వం ఆమోదముందని, ఆన్లైన్లో తక్కువ పెట్టుబడి పెడితే అధిక లాభం వస్తుందని నమ్మబలికాడు. అమాయకుల నమ్మకాన్ని సొమ్ము చేసుకున్నాడు. 10,000 పెట్టుబడి పెడితే 2 ఏళ్లలో రెట్టింపు ఆదాయం వస్తుందని చెప్పడంతో వందలాది మంది లక్ష రూపాయల నుంచి 20 లక్షల వరకు పెట్టుబడి పెట్టారు. 50 కోట్ల వరకు వసూలు చేసుకుని పత్తా లేకుండా పారిపోయాడు. నిలువున మునిగిన బాధితులు లబోదిబోమంటూ ఆందోళన చెందుతున్నారు. ఆన్లైన్లో పెట్టుబడి పెట్టి మూడేళ్లైనా లాభం ఇవ్వకపోగా అసలు అమౌంట్కు గ్యారంటీ లేకుండా పోయింది. దీంతో సురేష్ను నిలదీయగా పలువురికి ప్రామిసరీ నోట్ రాసి ఇచ్చాడు. గడువు ముగిసినా డబ్బులు ఇవ్వకపోగా పత్తా లేకుండా పారిపోయాడు. మోసపోయామని గ్రహించిన బాధితులు కరీంనగర్లో సురేష్ నివాసం ఉండే ఇంటి వద్దకు చేరుకొని ఆందోళనకు దిగారు. ఇంటి ముందు బైఠాయించి తమ డబ్బులు తమకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. న్యాయం చేయాలని అధికారులను వేడుకున్నారు. గత ఏడాది ఫిబ్రవరి 17న పోలీసులు బాధితులు ఆశ్రయించగా సురేష్పై కరీంనగర్ 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అప్పటి నుంచి సురేష్ ఆచూకీ లేక పోలీసులు ఏమీ చేయలేకపోయారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగి కదా అని నమ్మి ఆన్లైన్లో ఇన్వెస్ట్మెంట్ పెడితే నిండా ముంచాడని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సురేష్తో పాటు అతని కుటుంబ సభ్యులు సైతం మోసంలో భాగస్వాములేనని శ్రీలత అనే బాధితురాలు తెలిపారు. స్వయంగా తాను సురేష్ కుటుంబ సభ్యులకే 20 లక్షలు ఇచ్చానని తెలిపారు. మూడేళ్లుగా అతని కోసం ఎదురు చూస్తున్నామని, పోలీసులు కేసు నమోదు చేసి పట్టించుకోవడం లేదని బాధితులు తెలిపారు. మూడేళ్లుగా తప్పించుకుని తిరుగుతున్న సురేష్ పట్టుకొని న్యాయం చేయాలని కోరుతున్నారు. లేనిచో తమకు చావే శరణ్యమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.